హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కొర్రలతో పొంగల్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో జనరల్గా మనకి హెల్తీగా ఉన్నవి అంత టేస్టీగా ఉండవు కదా. సో అలాంటి వాటిని కూడా మనం కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి, అంటే కూరగాయలు వేయడం ద్వారా లేకపోతే కొన్ని పప్పులు వేయడం ద్వారా మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాంటిదే ఈరోజు నేను కొర్రలని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అది కూడా చాలా టేస్టీగా అవుతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ ఇక్కడ మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు గ్లాసుల కొర్రలు తీసుకుంటున్నాను. కొర్రలు ఇలా ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే కదా. కొర్రలు మిల్లెట్స్ మనకి రకరకాలుగా ఉంటాయి. వాటిలోని కొర్రలు ఒకటి ఇలా ఉంటాయి. మనకి ఒక రెండు గ్లాసులు తీసుకోండి. కొర్రలు ఒక రెండు గ్లాసులు తీసుకొని వాటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని మంచినీళ్ళు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోండి. మనకు మిల్లెట్స్ ఏవైనా సరే ఎంత ఎక్కువగా నానితే వాటి బెనిఫిట్స్ అనేటివి మనకి అంత బాగా అందుతాయి. కాబట్టి ఎక్కువసేపు నాననివ్వాలి. అంటే జనరల్గా మీరు సాయంత్రం ఒక ఐదు ఆరు గంటలకి నానబెట్టుకోండి. మనకి అలా రాత్రంతా నానితే మనకి చాలా బాగుంటుంది. సో అలా మంచినీళ్ళు పోసుకొని రాత్రంతా నానబెట్టుకుందాము. ఇక మార్నింగ్ మనము వీటిలో ఏమేమి వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ నేను ఇక్కడ కూరగాయలు వేస్తున్నానండి. నేను ఇందాక చెప్పినట్టు మనము దీంట్లో కొన్ని ఏవైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే మనకి ఇది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు, బీన్స్ ఇవి తీసుకున్నాను. మీకు మీ నచ్చిన కూరగాయలు కూడా తీసుకోవచ్చు. అంటే బఠానీ తీసుకోండి, టమాటా తీసుకోండి, ఏవైనా తీసుకోండి. ఇక్కడ నేను మాత్రం ఈరోజు క్యారెట్, ఆలు, బీన్స్ ఇవి మాత్రం తీసుకున్నాను. ఇవి తీసుకొని పక్కన పెట్టుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో చేస్తే మనకి తొందరగా అయిపోతుంది, మంచిగా కూడా ఉడుకుతుంది. లేదంటే మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోండి. చెప్పాను కదా, ఇవన్నీ యాడ్ చేయడం ద్వారా మనకి టేస్ట్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. అంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈజీగా హ్యాపీగా తినేయచ్చు. అంటే టేస్టీగా ఉంటే ఎవరైనా తింటారు కదా. సో అందుకని ఇవన్నీ యాడ్ చేయడం ద్వారా ఆ కొర్రలు అనేది టేస్ట్ అంత బాగా వస్తుంది. సో నెయ్యి కూడా వేసి మం మంచిగా నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఫస్ట్ మనం ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మిగతా కూరగాయలన్నీ వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇక్కడ నేను నానబెట్టిన, అంటే నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి, జస్ట్ మనము కడిగేసుకొని తీసుకున్న ఒక స్పూను పెసరపప్పు. అంటే మనం ఎలాగో దీన్ని కుక్కర్లో వేస్తాం కాబట్టి మనము డైరెక్ట్గా కూడా తీసుకోండి. ఒక స్పూను పెసరపప్పు వేసుకోండి. ఇవన్నీ యాడ్ చేయండి. అంటే కూరగాయలు వేయడం ద్వారా ఇలా పెసరపప్పు వేస్తే మనకి కొర్ర అనేది టేస్ట్ బాగా వస్తుంది. కొర్రలు మనకి ఎక్కువగా చప్పగా ఉంటాయండి, అసలు టేస్ట్ ఉండదు అది.
అందుకని ఇవన్నీ వేస్తే టేస్ట్ పొంగల్లాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఇలా కూరగాయలన్నీ వేసి కొద్దిగా ఉప్పు వేసి పెసరపప్పు కూడా వేసి కలిపేసి మనం నానబెట్టుకున్న కొర్రలు కూడా వేసేసి దానికి తగినంత ఉప్పు, ఇప్పుడు మనం కూరగాయలకు మాత్రమే వేసాం కదా, కొర్రలు కూడా యాడ్ చేసినాక దానికి కూడా సరిపడా ఉప్పు వేసి ఒకటికి నాలుగు గ్లాసులు, అంటే మనము రైస్కి అయితే ఒకటికి రెండే వేసుకుంటాము, కానీ ఇక్కడ మిల్లెట్స్కి కానీ ఏవైనా ఒకటికి నాలుగు చొప్పున నీళ్లు తీసుకోవాలి. ఇక్కడ నేను కొర్రలు తీసుకున్నాను కాబట్టి ఒకటికి నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకొని మొత్తం ఎనిమిది గ్లాసుల నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్లు పెట్టుకోండి. ఒక ఐదు ఆరు విజిల్లకి ఇక్కడ మంచిగా ఉడికిపోయింది నాకు. ఒక ఐదు ఆరు విజిల్లు పెట్టుకొని మూత తీసి చూస్తే మనకి కొంచెం గట్టిగా అయిపోతుంది, అంటే కొంచెం ఉప్మాలాగా అయిపోతుందండి. ఉప్మాలాగా అయిపోతుంది కాబట్టి మీకు జనరల్గా ఉప్మా ఎలాగా ఇష్టం ఉంటే అలాగైనా తినేసేయండి, లేదు కొంచెం జారుడుగా కావాలి అనుకుంటే కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడ ఉప్పు వేసి మనం మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకుందాము. జనరల్గా చాలామంది కొర్రలు అంటే ఇష్టపడరు అస్సలు కదా. సో అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి. అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఇలా చేసుకొని తింటే మన హెల్త్కి మంచిది. అండ్ ముఖ్యంగా షుగర్ పేషెంట్ అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మీరు కనుక నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అంటే రెగ్యులర్గా ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి, లేదంటే మనము రెగ్యులర్ రెగ్యులర్గా రెస్టారెంట్స్లో చేసే కర్రీస్ నేను ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో రెస్ రెస్టారెంట్స్లో ఏ కర్రీస్ మనకి ఇష్టం ఉంటాయో అవన్నీ నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఇలా ఉప్మాలాగా అయిపోయింది, కొంచెం గట్టిగా అయిపోయింది. ఇలా ఇష్టం ఉంటే మీరు ఇలా సర్వ్ సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని కొద్దిగా నీళ్లు వేసుకొని కొద్దిగా జారుడులాగా తయారు చేసుకోండి. కొన్ని నీళ్లు వేసుకొని మీకు ఎంతైతే ఇష్టమో అన్ని నీళ్ళు వేసుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకొని నిమ్మరసంతో సర్వ్ చేసుకోండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం వేసి కలిపేసి ఇంకా సర్వ్ చేసుకోండి. దాని మీద కొద్దిగా నెయ్యి వేసుకోండి, నెయ్యి కూడా వేసి సర్వ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీ. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా నచ్చింది అనేది నాకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. సో తప్పకుండా చెప్తారు కదా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అంటే ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అంటే రెస్టారెంట్స్లో మీకు ఎలాంటి కర్రీస్ మీకు నచ్చుతాయో అలాంటి కర్రీస్ ఏ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్లో పెట్టండి. నేను తప్పకుండా ఆ రెసిపీస్ అన్నీ చేసి మీకు పోస్ట్ చేస్తాను.